నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మిరప నాట్లు వేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఎన్ని రోజుల నారు వేసుకోవాలి, నారు దశలోనే, నారు వేసే ముందు నారు మడి దశలోనే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, దుక్కిలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, మన వేరుకుళ్ళు కానీ వైరస్ రాకున్నట్టుగా దుక్కిలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. దీని తర్వాత వచ్చేసి చాలా మంది రైతులు నాట్లు వేసుకున్న రైతులు ఉన్నారు. వాళ్ళైతే కనుక చాలా మంది మనకు అన్న మొదటి స్ప్రేయింగ్స్ మనకి ఒక 30 రోజుల లోపు స్ప్రేయింగ్స్ ఎలాంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి దీని తర్వాత ఆ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనము నాటు వేసుకునే ముందు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల చాలా మంది రైతులకు, తెలియని రైతులకు కూడా చాలా వరకు మీరు ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. అయితే మనం చెప్పిన విధంగా ఏంటంటే ఇది సంవత్సరం ఖచ్చితంగా మనం మిరపకి ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ కాబట్టి ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఈ సంవత్సరం అయితే మన అనాలిసిస్ అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్ తరఫున నేను మాక్సిమం, ఎందుకంటే మనకు మిరప రేట్లు కూడా అంత ఆశాజనకంగా లేవు కాబట్టి ఖచ్చితంగా మంచి మనకు తక్కువ పెట్టుబడి వచ్చే మందులే మంచి దిగుబడి వచ్చే విధంగా, అంటే మంచిగా రిజల్ట్ వచ్చే విధంగా ఖచ్చితంగా నేను ఆ అనాలిసిస్ అనేది తయారు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక మనము తక్కువ పెట్టుబడిలో మంచి దిగుబడి తీసుకునే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అదేవిధంగా మన నారు కూడా 40 రోజుల దశ అయితే అయిందనమాట. నేను ఇప్పుడు మన 5వ తారీఖు రోజు ఈ తలలు కట్ చేయడం అయితే జరిగిందనమాట. 5వ తారీఖు నేను తలలు కట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నేను నారు వచ్చేసి అయితే కనుక 9వ తారీఖు, మాక్సిమం 9వ తారీఖు అయితే నారు అయితే వేస్తాను అనమాట ప్రధాన పొలంలో. మనకు వర్షం పడతా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొంచెం వర్షాలు లైట్ గా వర్షాలు పడుతున్నాయి మా సైడ్ కూడా, కాబట్టి ఖచ్చితంగా నారైతే 9వ తారీఖు రోజు నేను ఈ నాటు వేయడం అయితే జరుగుతుంది ప్రధాన పొలంలో. ఈ తలాలు కట్ చేసిన తర్వాత ఈ 40 రోజుల దశ నేను నా తలాలు కట్ చేయడం అయితే జరిగింది అనమాట. మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను చూడండి. కట్ చేసి తర్వాత నేను నాటివ్ అనేది స్ప్రే చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ రోజు చూసుకుంటే కనుక మనకు జంపు, దాంతోపాటు ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ సంబంధించిన గ్రోత్ పౌడర్ కలిపి నెక్స్ట్ రోజు స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. ఈ విధంగా స్ప్రే చేసి పెట్టాను. ఆ తర్వాత 9వ రోజున మనం ప్రధాన పొలంలో నాటు వేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా తలాలు కట్ చేసి మందులు స్ప్రే చేసి మనం నాటు పెట్టుకుంటే కనుక మనకు తొందరగా తర్వాత మొక్క మనకి ఎలాంటి తెగుళ్ళు ముడత రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటదన్నమాట. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనము మిరప నారు వచ్చేసి మనం నాటుకునే ముందు చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిరప నారు వేయాలనుకుంటే 35 రోజుల నుంచి 50 రోజుల లోపు నారైతేనే మనము ప్రధాన పొలంలో నాటుకోవడానికి చాలా అనుకూలమైన నారని చెప్పొచ్చు అనమాట మనము. ఎందుకంటే 35 రోజుల నుంచి 50 రోజుల లోపు నారైతేనే మనకు చాలా బాగుంటుంది మనకు నాటుకోవడానికి. మళ్ళీ 50 రోజుల దాటిపోరాదు, అదేవిధంగా 35 రోజుల లోపు కూడా ఉండరు అనమాట. 35 రోజులు దాటిన తర్వాత 50 రోజులు ఆ మధ్యలో నారు వేసుకుంటే మనకు మంచిగా మనకు నారు పాదుకోవడానికి కానీ, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడం కానీ, మొక్క బలంగా పెరగడానికి కానీ ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే మనకు ఖచ్చితంగా మనకు ఒక ఫీట్ వరకు మనకు మొక్క పెరిగిన వెంటనే మనం నారుమడిలోన 35 రోజుల తర్వాత ఖచ్చితంగా మనము తలలని పైన కట్ చేసుకోవాలన్నమాట. ఈ తలలు కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ స్టెమ్ అనేది మనకు కాడ అనేది దృఢంగా అవుతుంది. తద్వారా మనకు మనం నాటిన వెంటనే తొందరగా పాదుకోవడానికి మనకు ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా తలాలు అనేవి కట్ చేయాలి. మనం తలాలు కట్ చేసిన తర్వాత మాక్సిమం ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మాత్రమే మనం ప్రధాన పొలంలో మిరప నారు నాటుకుంటే మంచిగా మనకు మొక్క బతకడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఈ తలాలు కట్ చేసిన తర్వాత మీరు వెంటనే ఏం చేయాలంటే ఖచ్చితంగా వర్షాభావ పరిస్థితి లేకున్నప్పుడు మాత్రమే తలాలను కట్ చేయండి. తలాలు కట్ చేసిన వెంటనే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక 2-3 గంటల గ్యాప్ ఇచ్చి మనకు నాటివో దొరుకుతుంది బయట మనకు మార్కెట్లోన, నాటివో కానీ లేకపోతే కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినా సరే రెండిట్లో ఏదో ఒకటి. నాటివో అయితే కనుక లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున కలుపుకోవాలి. ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే కనుక లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున కలుపుకొని మనం స్ప్రే చేసుకుంటే మంచి మనకు అంటే అక్కడ ఫంగస్ అండ్ తలాలు కట్ చేసిన తర్వాత మనకు అక్కడ ఫంగస్ అనేది వ్యాప్తి చెందడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మనం ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా పండాకు ఇలాంటి సమస్యలు కూడా రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ నాటివ్ కానీ ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు కాంబినేషన్ లో మీరు మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే మనకు ఈ బయోవిట్ అని చెప్పేసి దొరుకుతుంది కదా మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా వరకు విగుర్లు అనేవి త్వరగా మనకు తలాలు కట్ చేసి ఉంటాం కదా, తొందరగా మనకు సైడ్ బ్రాంచెస్ రావడానికి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన పద్ధతి అయితే ఖచ్చితంగా చేయండి. లేదు ఏదైనా సన్నగా ముడత ఉందని చెప్పేసి అనుకుంటే జంప్ ప్యాకెట్ కూడా యాడ్ చేసి స్ప్రే చేసుకోండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ నేటివ్ కానీ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ రోజు మీరు ఖచ్చితంగా జంపు బయోవిటా కలిపి స్ప్రే చేసుకుంటూ కూడా మనకు తర్వాత తొందరగా మనకు ముడత అనేది రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. జంప్ అయితే 20 లీటర్ల నీటికి 4 గ్రాముల చొప్పున కలిపి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అంటే తలాలు కట్ చేసిన వెంటనే మీరు తెగుల మందు స్ప్రే చేయండి. తెగుల మందులు స్ప్రే చేసిన తర్వాత మరుసటి రోజు జంపు బయోవిటా రెండు కలిపి మరుసటి రోజు అయితే స్ప్రే చేసుకోండి. ఇలా స్ప్రే చేయడం వల్ల మనకు తొందరగా మనకు పొలంలో ఈ తెగులు కానీ పండాకు తెగుల సమస్యలు అంటే రాకుండా ఉంటుంది. తద్వారా మనకు ముడత కూడా రాకున్నట్టుగా ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ కూడా బయోవిటా స్ప్రే చేయడం వల్ల, సీడ్ ఎక్స్ట్రా స్ప్రే చేయడం వల్ల సైడ్ బ్రాంచెస్ కూడా బాగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది మనము మిరప నారుమల్లో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు. కాబట్టి ఈ విధంగా తలలు కట్ చేసిన తర్వాత మాక్సిమం ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మనం ప్రధాన పొలంలో వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ తలలు కట్ చేసిన వెంటనే మనము మిరప నారు వేసి ఒక 4-5 రోజుల ముందే మనం దుక్కిలో చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా కల్చర్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళైతే కల్చర్ అయితే ఖచ్చితంగా చల్లుకోండి. ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్ కల్చర్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా కల్చర్ చల్లుకోండి. కల్చర్ చల్లుకున్న వాళ్ళు ఎలాంటి రసాయనిక ఎరువులు మాత్రం దుక్కిలో మాత్రం వేయకండి. ఇది ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి అనమాట. కల్చర్ చల్లుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రధాన పొలంలో ఎలాంటి దుక్కిలో మనకు సల్ఫర్ కానీ డిఏపి కట్టలు కానీ ఇలాంటి రసాయనిక ఎరువులు మాత్రం ఎవరు వేయొద్దు కల్చర్ చల్లుకున్న వాళ్ళైతే కనుక. లేదు కల్చర్ చల్లుకోలేదు, ఓన్లీ మనకు కల్చర్ లాంటివి ఏం తయారు చేసుకొని చల్లుకోలేదు అనుకున్న వాళ్ళైతే కనుక దుక్కిలో ఈ ఎరువులు అయితే ఖచ్చితంగా వేసుకోండి. దుక్కిలో వేసుకోవాల్సిన ఎరువులు చూసుకుంటే మనకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మనకు SSP అని దొరుకుతుంది. దీంట్లో మనకు ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు రెండు ఉంటాయన్నమాట. మనకు భాస్వరం కానీ తర్వాత మెగ్నీషియం, సల్ఫర్, కాల్షియం అన్ని రకాల పోషకాలు దీంట్లో ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది మనకు దుక్కిలో వేసుకోవడానికి. అదేవిధంగా మనకు అది వరకు పొలంలో ఏదైనా చెత్త చెదారం ఉన్నా కూడా తొందరగా మనకు భూమిలో కలిసిపోవడానికి, కులియబెట్టడానికి చాలా వరకు SSP అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి దీంట్లో సల్ఫర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి భూమి అనేది మనకు గుల్లబారడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సల్ఫర్ అనేది ఒక న్యూట్రిషన్ కూడా పనిచేస్తుంది కాబట్టి తెగులు ఏదైనా తెగులు ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. భూమిలో చెడు బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కూడా అవి మనకు నశింపబడడానికి సల్ఫర్ అనేది కూడా చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి ఒక 3 నుంచి 4 బ్యాగుల దాకా సల్ఫర్ అయితే తీసుకోండి మీరు. ఎస్ఎస్పి అంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కట్టలు ఒక ఎకరానికి చూసుకుంటే కనుక 3 నుంచి 4 బ్యాగులు, 50 కేజీల బ్యాగులు అనమాట. కాబట్టి ఈ 3 నుంచి 4 బ్యాగులు తీసుకొని దాంతోపాటు ఏం చేస్తారంటే పొటాష్, మనకు పొటాష్ బయట మార్కెట్లో దొరుకుతుంది మనకు. పొటాష్ ఒక 50 కేజీలు ఎకరానికి. ఈ రెండింటిని కలిపి కనుక మనము ప్రధాన పొలంలో చల్లుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. వీటితో పాటు కావాలనుకుంటే వేప పిండి కూడా యాడ్ చేసి కలుపుకొని చల్లుకోవచ్చు. వేప పిండి వల్ల ఏంటంటే మనకు ఈ వేరు పురుగు కానీ అలాంటివి రాకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. వేప పిండి అనేది మనకు అన్ని రకాలుగా ఒక ఫంగిసైడ్ గా పనిచేస్తుంది, అదేవిధంగా మనకు ఇన్సెక్టిసైడ్ గా కూడా పనిచేస్తుంది. అంటే పురుగులకి ఏదైనా వేరు పురుగు లాంటిది ఉంటే ఎరువు జల్లు ఉంటారు చాలా మంది, వేరు పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి మనం మొక్క పెట్టిన తర్వాత వేరు పురుగు మనకు మొక్కను కట్ చేస్తూ ఉంటది కాబట్టి ఈ వేరు పురుగుని నశింపజేయడానికి వేప పిండి అనేది కూడా చాలా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఎకరానికి ఒక బ్యాగు, ఒక 50 కేజీల వేప పిండి, దాంతోపాటు మనకు పొటాష్ ఒక 50 కేజీలు, ఒక 3 నుంచి మనకు ఈ వేరుకుళ్ళు నివారించడానికి మనకు జేటీ అగ్రిటెక్లోనే భూసారా అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంది మనకు. భూసారా అని చెప్పేసి ఇది 1 కేజీ అనమాట. మనకు ఒక ఎకరానికి వచ్చేసి 1 కేజీ చల్లుకోవాల్సి అయితే ఉంటది. అంటే మనము ఈ సూపర్ పొటాష్ కట్టలు చల్లే వాటిలోనే దీన్ని కలుపుకొని కనుక చల్లుకుంటే ఈ భూసారా వల్ల మనకు ఉపయోగాలు చూసుకుంటే కనుక మనకు వేరుకులుడు, మెయిన్ గా వేరుకులుడిని బాగా కంట్రోల్ చేయడానికి చాలా వరకు, అంటే ఈ వేరుకులుడికి సంబంధించిన భూమిలో ఏదైనా ఫంగస్ ఉంటే కూడా రిమూవ్ చేయడానికి, ఆ ఫంగస్ ని చంపడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా భూమిలో మంచి బ్యాక్టీరియా పెంపొందించడానికి చాలా దోహదపడుతుంది. అదేవిధంగా మనకు నేల యొక్క pH level neutralise చేయడానికి, అంటే pH levels తక్కువ ఉన్న ప్రాబ్లమే ఎక్కువ ఉన్న ప్రాబ్లమే కాబట్టి pH levels ని కరెక్ట్ గా న్యూట్రలైజ్ చేయడానికి చాలా వరకు ఈ భూసారం అనేది మనకు దోహదపడుతుంది. కాబట్టి వేరుకుళ్ళుడు సమస్య మనకు రాకుండా ఉండాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా దుక్కిలో మీరు వేసే ఎరువుల్లోన 1 కేజీ భూసార అయితే కలుపుకొని మీరు చల్లుకుంటే మనకు ఈ వేరుకుళ్ళుడు అనేది మనకు రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటది. అదేవిధంగా తర్వాత మనం మిరప పంట నాటిన తర్వాత అయినా సరే అడుగున వేసే ఎరువుల్లోన మొదటి 2 దఫాల్లో కూడా ఈ భూసారాన్ని కనుక మనం కలుపుకొని ఎకరానికి 1 కేజీ మాదిరి కలుపుకొని వేసుకుంటే కూడా మనకు ఈ విల్ట్ వేరు తెగుళ్ళ సమస్య అనేది రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది ఒక మంచి ప్రొడక్ట్ కాబట్టి ఖచ్చితంగా దుక్కులో ఎరువులు వేసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా భూసారాన్ని అయితే కలుపుకొని చల్లుకుంటే ఈ వేరుకుళ్ళు రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటారు. ఈ మూడింటి కాంబినేషన్ లో కూడా మనం పొలం మొత్తం దుక్కిలో అంటే మిరప నాటు వేసి ఒక 4-5 రోజుల ముందు ఖచ్చితంగా ఈ విధంగా దుక్కిలో చల్లుకున్న తర్వాత రోటవేటర్ వేసి తర్వాత మనం సాళ్ళు తోలుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది మనము దుక్కిలో వేసుకోవాల్సిన ఎరువులు. ఈ విధంగా వేసుకుంటే మనకు మొక్క తొందరగా మనకు తర్వాత సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ రావడానికి, తర్వాత మనకు కొన్ని రకాల ఫంగస్ ని ఈ వేపపిండి చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు కొన్ని రకాల చెడు బ్యాక్టీరియా కూడా నశింపోవడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఆ చేదు తత్వానికి భూమిలో చెడు బ్యాక్టీరియా అనేది ఉంటే కూడా అవి కంప్లీట్ గా నశింపబోతాయి. దాంతోపాటు వేరు పురుగు లాంటివి ఉన్నా కూడా ఈ చేదు తత్వానికి మన భూమిలో ఉండకున్నట్టుగా పక్కకి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి దిక్కులో ఇలాంటి ఎరువులు అయితే వేసుకోండి. ఈ ఎరువులు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా రోటవేటర్ వేసి ఒక 4-5 రోజుల తర్వాత మళ్ళీ మీరు ఈ నారు ప్రధాన పొలంలో నాటుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ప్రధాన పొలంలో నారు నాటుకునే ముందు మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు సాళ్ళు దోలుకున్న తర్వాత నారుని శుద్ధి చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. శుద్ధి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా నారుని అంటే వేర్లు మనము తెగుల మందు ఒకటి, తర్వాత ఇన్సెక్టిసైడ్ ఒకటి తీసుకుని మనము వేర్లు నీళ్ళలో ముంచి నాటుకుంటే మనకు తొందరగా తర్వాత మనకి ఎలాంటి తెగులు కానీ ముడత కానీ రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ వేరు శుద్ధి చేసుకోవాలి, నారు శుద్ధి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా నారు పీకిన వెంటనే మంచి నీళ్ళు ఒకసారి క్లీన్ గా కడుక్కోండి. కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక 10 లీటర్ల నీళ్ళ బకెట్ తీసుకొని ఒక 10 లీటర్లు దాంట్లో నీళ్లు వేసుకుంటే దాంట్లో మనము లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ లేకపోతే సాఫ్ కానీ రెండిట్లో ఏదో ఒక తెగులు మందు అయితే తీసుకోండి. లీటర్ నీటికి 2 గ్రాములు అంటే ఒక 10 లీటర్ల నీళ్లు వేసుకున్నారంటే దాంట్లో ఒక 20 నుంచి 25 గ్రాముల సాఫ్ కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని ఆ 10 లీటర్ల నీళ్ళు ఆ తెగుల మందు అయితే కలుపుకోండి. కలుపుకొని దాంతోపాటు దాంట్లో ఏం చేస్తారంటే మళ్ళీ మీరు ఇమిడాక్లోప్రిడ్ మనకు బయట మార్కెట్ ఇమిడాక్లోప్రిడ్ అని దొరుకుతుంది మనకు. అంటే మనకు కాన్ఫిడర్ అని చెప్పేసి ఉంటది కదా, దాన్ని ఒక లీటర్ నీటికి 1 ml అంటే 10 లీటర్ల నీళ్ళలో ఒక 10 ml imidacloprid కూడా పోసుకొని ఈ రెండింటి ద్రావణాన్ని అంటే తెగుల మందు తర్వాత ఈ ఇమిడాక్లోప్రిడ్ రెండు కూడా ఒకే 10 లీటర్ల నీళ్ళలో పోసుకోండి. పోసుకొని బాగా కలిపి దాంట్లోనే మనము ఈ వేర్లు అనేది ముంచండి. మనము నారు పీకిన అంటే ప్రధాన పొలంలో నాటడానికి తీసిన నారుని వేర్లు జస్ట్ అలా ఒక మనకు ఒక నిమిషం దాకా అలా ఉంచి తర్వాత తీసుకొని మళ్ళీ మనం ప్రధాన పొలంలో నాటుకుంటే త్వరగా మనకి ఏదైనా సరే ఈ వేరుకులుడు కానీ తర్వాత మనకు ముడత కానీ ఇలాంటివి రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కాపరు మనం సాఫ్ తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏదైనా వేర్ల దగ్గర ఉండే ఫంగస్ రిమూవ్ అవడానికి, తద్వారా మనం ప్రధాన పొలంలో నాటిన తర్వాత ఫంగస్ కూడా అటాక్ కాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇమిడాక్లోప్రిడ్ ఏంటంటే మనకు ఈ రసం పీల్చి పురుగులు మనకు త్వరగా మనకు మొక్క దరి చేరవు అనమాట ఇమిడాక్లోప్రిడ్ కలపడం వల్ల. కాబట్టి ఈ రెండింటి ద్రావణాన్ని కలిపిన నీళ్ళలో ముంచి మనం నారు పెట్టుకుంటే మనకు తొందరగా మొక్క తర్వాత తెగుళ్ళు ఆశించకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటది. ఈ విధంగా ప్రధాన పొలంలో నాటుకోండి. ఆ తద్వారా మనకు మొక్క తొందరగా పాదుకొని మంచిగా మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటది. చాలా మంది డిస్టెన్స్ అనేది అడుగుతూ ఉంటారు. అంటే మనకు డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలన్నా మనం మొక్కలని చెప్పేసి అంటూ ఉంటారు. మాక్సిమం మా సైడ్ అయితే కనుక 1 ఫీట్ డిస్టెన్స్ అయితే పెట్టుకుంటారు. మొక్కకు మొక్కకు 1 ఫీట్ ఒక అడుగు దూరం పెట్టుకుంటారు. సాలుకు సాలుకు మధ్య చూసుకుంటే కనుక 3 నుంచి 4 అడుగుల దాకా మధ్యలో మనకు సాలుకు సాలుకు మధ్య డిస్టెన్స్ అయితే పాటిస్తారు. కొన్ని కొన్ని ఏరియాల్లో సరే మీరు మీ దగ్గర బలమైన భూములు అయితే కనుక కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకోండి, అడుగున్నర దూరం పెట్టుకోండి మొక్కకు మొక్కకు మధ్య. ఈ సాలుకు సాలుకు మధ్య చూసుకుంటే కనుక 3 నుంచి 4 ఫీట్లు, 4 ఫీట్ల దాకా పెట్టుకుంటే మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ యొక్క నేల స్వభావాన్ని బట్టి తేలికపాటి నేల అయితే కనుక ఖచ్చితంగా 3 ఫీట్లు సాలుకు సాలుకు దూరం పెట్టుకోండి. మనకు మొక్కకు మొక్కకు మధ్య చూసుకుంటే 1 ఫీట్ ఒక అడుగు దూరంలో పెట్టుకుంటే మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మన యొక్క నేల స్వభావాన్ని బట్టి మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇది కంప్లీట్ గా మనం మిరప మొక్క నాటుకునే ముందు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు, వేసుకోవాల్సిన దుక్కిలు, వేసుకోవాల్సిన ఎరువులు అనమాట. ఇది కంప్లీట్ వీడియో అయితే కనుక తర్వాత వీడియోలో మనకు ఒక నెల మొదటి 30 రోజుల్లో ఎన్ని మనము స్ప్రే చేసుకోవాల్సిన మందుల గురించి, వేసుకోవాల్సిన ఎరువుల గురించి తర్వాత వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.